ఎడమ పక్క గాలి తీసుకుంటూ కుడి పక్క వదులుతూ మూడు సార్లు ప్రాణాయామం చేసుకోవాలి. ఓం ప్రణవస్య పరబ్రహ్మర్షి పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందో ప్రచోదయాత్. ఓమాదో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. కొద్దిగా అక్షతలు ఎడమ చేతిలో వేసుకొని కుడి చేయి పైన మూసి కుడి పక్క పెట్టుకోవాలి. సంకల్ప కార్యక్రమం. ఓం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రహ్మణః కరే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య నైరుతి ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే ఋషి పంచమ్యాం తిథౌ వాసరః బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య యజమానస్య మహాలక్ష్మీనామవత్యాః అస్య కుమారస్య వెంకట వెంకట శ్రీ లక్ష్మీ ప్రసన్నానామవత్యాః వెంకట సుబ్బ తరుణ్ నామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః విక్రమం గురుప్రసాదనామధేయస్య ధర్మపత్న్యాః రేవతీ దేవి నామవత్యాః ధర్మపత్న్యాః దీప్తి నామవత్యాః అస్య కుమారస్య సాయి సిద్ధార్థ నామధేయస్య కపిష్ నామధేయస్య పౌక్షగోత్రోద్భవస్య విజయ భాస్కర నామధేయస్య సుమలతా నామవత్యాః సాయి వరుణ్ నామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః భరద్వాజ మహేష్ నామధేయస్య నామవత్యాః కార్తికేయ నామధేయస్య సహ కుటుంబానాం ధర్మపత్న్యాః మనీష్ నామధేయస్య ధనుష్ నామధేయస్య శారీరక శక్తి గెలచలేకపోయింది. ఎందుకు అంటే శారీరక శక్తి ఎంతైనా ఉండొచ్చు. మనం మనం ప్రతిరోజు కూడా జిమ్ముకు పోయి ఎక్సర్సైజులు చేయొచ్చు, లేదు ఒక పది కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు వాకింగ్ చేసుకోవచ్చు. కానీ మన శక్తిని బట్టి ఎంత చేసినా కూడా శారీరక శక్తి కంటే కూడా సూక్ష్మ బుద్ధి శక్తి చాలా విశేషమైండేది అని చెప్పి లోకానికంతటికీ చాటినటువంటి మహానుభావుడు గణపతి కదా. అటువంటి గణపతి గాణాధిపత్యానికి అని ఆ కథలోకి వెళ్ళట్లేదు, ఎందుకంటే అది చాలా ఉంటది కాబట్టి. ఆయన కుమారస్వామి ఎక్కడ పోయి మునిగినా ముందే గణపతి లేచి అక్కడి నుంచి పోతూ ఉన్నట్టుగా గంగలో మునిగితే గంగానదిలో అంతకు ముందే గణపతి స్నానం చేసి కుమారస్వామికి ఎదురు రావటం, ఇవన్నీ మనం కథలు వింటూనే ఉన్నాం. కానీ గణపతికి గాణాధిపత్యం ఇవ్వాలి అయిపోయింది. మూడు సార్లు పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణం చేసి సమస్త భూమండలాన్ని చుట్టి వచ్చినటువంటి ఫలితాన్ని గణపతి తీసుకున్నాడు అన్న తర్వాత అక్కడ ఏం జరిగిందంటే గాణాధిపత్యం గణపతికి ఇవ్వాలి అన్నారు. అన్న తర్వాత అక్కడ బ్రహ్మసభలో జరుగుతుంది ఇదంతా కూడా. బ్రహ్మ బ్రహ్మలోకంలో బ్రహ్మసభలో నారదుడు కల్పించుకున్నాడు అన్నమాట. ఏం కల్పించుకున్నాడంటే, మంచిది, సంకల్పం బాగానే ఉంది, కుమారస్వామి కూడా తన ఓటమిని అంగీకరించుకున్నాడు. అంగీకరించి అన్నగారికే పట్టం కట్టి చక్కగా ఆధిపత్యం ఇవ్వని చెప్పి చెప్పడం జరిగింది. కానీ దీంట్లో ఒక చిన్న ఇది ఉంది అని చెప్పి నారదుడు మెలికబెట్టాడు. ఏంటి ఆ ఇది ఏంటి ఏంటి మెలికబెట్టాడంటే, ఏంటి నారద ఏదో మెలిక పెడుతున్నావు ఎందుకు అని చెప్పి పక్కనే మహావిష్ణువు కూర్చొని ఉన్నాడు. మహావిష్ణువు చిరుమందహాసంతో ఒక్కసారి నారదుణ్ణి, చెప్పునైనా నారద ఏదో మెలిక పెడుతున్నావు, ఏమి సమస్య అని చెప్పి అడిగితే అప్పుడు నారదుడు కూడా నవ్వుకుంటూ, నారాయణ, లోకాచారం ప్రకారం ఈ విఘ్నేశ్వరుడు బ్రహ్మచారి, మరి బ్రహ్మచారి వివాహితుడు కానటువంటి వాడు, ఈయనకు గానాధిపత్యాన్ని ఎట్లా ఇస్తారు మీరు? గానాధిపత్యం అంటే దేవతలకందరికీ అధిపతి కావాలి అంటే బ్రహ్మచారికి ఎట్లా ఇస్తారయ్యా? శాస్త్రాలు ఒప్పుకోవు కదా. దేవతలకందరికీ అధిపతి కావాలి అంటే చక్కగా దంపతి యుక్తంగా ఉన్నటువంటి పెళ్ళైనటువంటి వాళ్ళు ఉండాలి కదా. మళ్ళీ గణపతి చూస్తే ఈయన బ్రహ్మచారి కదా, ఈయనకెట్లా గానాధిపత్యాన్ని ఇస్తారు అని చెప్పి ఆ విశేషమైనటువంటి ప్రశ్నను నారదుడు లేవనెత్తాడు. ఉంటారు నారదుడు లాంటి వాళ్ళు ఉండాల్సిందే, తప్పదు. ఎందుకు అంటే ఎక్కడ కార్యక్రమాలు జరిగినా నారదుడి వాళ్ళు నారదుడు లాంటి వాళ్ళు ఉంటూ ఉంటేనే ఆ కార్యక్రమాల్లో ఇంకా జాగ్రత్త పెరుగుతూ పోతూ ఉంటుందన్నమాట. కాబట్టి వెంటనే బ్రహ్మదేవుడు అలర్ట్ అయిపోయినాడు. అలర్ట్ అయిపోయి ఒక్కసారి లేచి బ్రహ్మదేవుడు క్షీరసాగర మథనం జరిగింది.
మనకు తెలుసు, క్షీరసాగర మదనం అంటే పాల సముద్రాన్ని చిలకడే సందర్భం. క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఇద్దరు జన్మించారు, అనేకమైనవి జన్మించాయి. ఉచ్చైశ్రవం, తర్వాత మహాలక్ష్మి పుట్టింది, చంద్రుడు పుట్టాడు, అద్దము పుట్టింది, ఎన్నెన్నో వచ్చాయి. ఆ క్షీరసాగర సముద్రంలో నుంచి ఎన్నో వచ్చాయి. వాటన్నిటిలో పాటుగా సిద్ధలక్ష్మి, బుద్ధిలక్ష్మి అనేటువంటి వాళ్ళు కూడా ఇద్దరు వచ్చారు. ఆ ఇద్దరు వచ్చినప్పుడు ఆ కన్యలిద్దరినీ కూడా నేనేం చేశానంటే, బ్రహ్మ బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, నేను గణపతికి వరంగా ఇచ్చానయ్యా. ఆ ఇద్దరి కన్యల్ని కూడా గణపతికి వరంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ కన్యలిద్దరిని అప్పుడే గణపతికి వరంగా ఇచ్చాం. కాబట్టి ఇప్పుడు ఆ కన్యలిద్దరూ ఎక్కడున్నారు? వాళ్ళిద్దరూ కూడా నా కుమారులు ఉన్నారు, బ్రహ్మమానస పుత్రులు ఉన్నారు. ఆ బ్రహ్మమానస పుత్రుల్లో విశ్వదర్శి అనేటువంటి బ్రహ్మమానస పుత్రుని విశ్వదర్శి ఒక్కసారి పిలిపిస్తే అక్కడే గణపతికి వివాహ మహోత్సవానికి ఏర్పాట్లు చేయమని చెప్పి ఆ యొక్క విశ్వదర్శికి బ్రహ్మదేవుడు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు భగవత్ సేవా సమాజ్ వారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన కోదండ రామాలయ ప్రాంగణంలో లోక కళ్యాణార్థం ఈ దినం పదమూడు వేల అరటి పండ్లతో స్వామి యొక్క స్వరూపాన్ని ఎకో గణపతిగా ప్రతిష్ఠించి భక్తుల సందర్శనార్థం చేయడం జరిగినది. ఇంతవరకు అనేక మంది భక్తులు సందర్శించినారు. ఈ ఈ యొక్క గణపతిని ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు నంద్యాల పద్ధతుల ప్రకారము ఆ దర్శనం ఏర్పాటు చేయడం అనేది. కావున ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు అంటే వినాయక చవితి మరుసటి రోజు సిద్ధి బుద్ధి వినాయక స్వామి యొక్క కళ్యాణం అత్యంత వైభవంగా అనేక మంది భక్తుల మధ్యన ఏర్పాటు చేయడం జరిగినది. ఈ దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తుడికి ఆ దేవదేవుని ఆశీస్సులు కలగాలని, నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఆశిస్తూ సదా మీ సేవలో భగవత్ సేవ.